హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. Please video పూర్తిగా చూసి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద కామెంట్ కూడా చేయండి. ఇవాళ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. కాకరకాయ పల్లీ ఫ్రై అన్నమాట. కాకరకాయ పచ్చి ఈ నాటు కాకరకాయలు అండి, చిన్న చిన్న నాటు కాకరకాయలు. ఇవి పైన తొడుము అది తీయనక్కర్లేదు. నాటు కాకరకాయలకి పైన తొడుము తీసేస్తే బాగోదన్నమాట. పైన తొడుము తీయకుండా మనం ఆ కాకరకాయని రౌండ్గా కట్ చేసుకోవాలండి. గింజలు కూడా తీయకూడదు. గింజలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అవి డీప్ ఫ్రై అయితే గింజలు కూడా చాలా బాగుంటాయి. కాకరకాయలో కూడా ఎప్పుడు గింజలు తీసి వండితే కర్రీ బాగోదు. అది మామూలు ఇగురు కర్రీలా వండుకున్నది బాగుంటుంది అన్నమాట. ఫ్రైకి అయితే గింజలు తీయకూడదండి. అలా రౌండ్గా కోసేసుకుని శుభ్రంగా మా చెత్త లాంటిదన్నీ తీసేసుకోవాలి. ముందు కాకరకాయ కడగకూడదు. రౌండ్గా కోసినాక అప్పుడు ఉప్పు వేసి నీటిలో నానబెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు అంటే దొడ్డుప్పు అంటారు కదా, అది వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. ఆ చేదు ఆ పసరు వాసన అంతా ఆ వాటర్లో పోతాయి. అలా నీళ్ళు పోయగానే వెంటనే కడిగేసినా బాగోదండి. కొంచెం సాల్ట్ ఎక్కువ వేయాలి. సాల్ట్ ముక్కలనది పట్టదు. ఆల్రెడీ మనం 2-3 సార్లు కడుగుదాం కనుక సాల్ట్ అంతా పోతుంది. సాల్ట్ పట్టేస్తుందని భ్రమ అయితే అవసరం లేదండి. అలా సాల్ట్ ఎక్కువ వేసుకుని నీటిలో పోసి బాగా గుజ్జబెట్టి ఉంచాలి. అవి ఒక అరగంట సేపు నానాక దాన్ని ఉన్న చేదు డస్ట్ పోతుంది. అప్పుడు ఆ వాటర్ అంతా పంపేసి తర్వాత 2-3 సార్లు మామూలు వాటర్తో కడిగేసి కాకరకాయ ముక్కలు వాడేసి ఉంచుకోవాలన్నమాట. నీళ్ళు వాడిన దాకా వాడేసి ఉంచుకోవాలండి. మనం పిసికేయకూడదు. పిసికేస్తే అవేమో మొత్తం రౌండ్గా ఉన్నాయని ముక్క ముక్కలు అయిపోతాయి. మామూలుగా చేత్తో ఇలా నానబెట్టినట్టు గుంజుతా కడగాలన్నమాట. అప్పుడే అది కాకరకాయ ముక్క ముక్కలాగా ఉంటుందండి, రౌండ్గానే ఉండాలన్నమాట. లేకపోతే మన ఏపుల్లో ఫ్రై చేసేటప్పుడు అది మొత్తం గుజ్జు కింద అయిపోతుంది, ముక్క ముక్కలాగా ఉండదు. అలాగే కడుక్కోవాలి, ఎక్కువ పిసకూడదు. తర్వాత కొంచెం నానాక అప్పుడు కలిపినా ఏమవదు, ఇప్పుడే వేసేయకూడదు అన్నమాట. ఇంకో కడిగేసి నేను శుభ్రంగా నీళ్ళు వాడేసి పెట్టుకున్నాను అనమాట అండి. నీట్గా ఉన్నాయి కదా, అక్కడ డస్ట్ అనేది ఉండదు. సాల్ట్తో కడిగినా ఉప్పుతో కడిగినా చాలా నీట్గా ఉంటుందండి. మనం ఈలోపు కళాయి పొయ్యి మీద పెట్టుకుందాం. కళాయి పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ అది వేడెక్కాక కొంచెం ఆయిల్ పోసుకుని ఉంచుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ముందే చెప్పాను పల్లీలు కాకరకాయ ఫ్రై అని. కొన్ని పల్లీలు వేసుకుని వేయించుకుని ఉంచుకోవాలి. అందులోనే ధనియాలు, పల్లీలు తీసేసి పక్కకు పెట్టేసి ధనియాలు, కరివేపాకు, ఎండు కొబ్బరి, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర వేయించి అది కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ నేను అలా వేయించి తీసి పక్కన పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లో కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి, ధనియాలుని, పల్లీలు మటుకు వేరుగా సెపరేట్గా పెట్టానమాట. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని అదే ప్యాన్లో నూనె పోసుకుని కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కొంచెం ఫ్రైలా చేసుకోవాలన్నమాట.
అది కాకరకాయ ముక్క కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి. బాగా డీప్ ఫ్రై అయిపోకూడదు, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేపుకుని అవి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగా వేపుకుని 2-3 వాయిల కింద అవుతాయి అన్నమాట. అన్నీ ఒకసారి వేసేసినా ఏగవు, అందుకు కొంచెం కొంచెం వేసుకుని వేపుకోవాలి. ఆ పచ్చిదనం అంతా పోయి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఈలోపు మనం ముందుగుండా వేపి పెట్టుకున్నాం కదండి పల్లీలు, ధనియాలు, కొబ్బరి పొడి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీని అవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొన్ని పల్లీలు పక్కన పెట్టుకోవాలండి. సగం పల్లీలు ఏమో పొడికి, సగం పల్లీలు అలా పక్కన పెట్టుకోవాలి. మనం ధనియాలు ఇవన్నీ వేపాం కదా, అందులో కొంచెం చింతపండు రబ్బ కూడా వేయాలన్నమాట. ఇవన్నీ వేసి అది పొడి పట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు వేగేలోపు ఈ ధనియాల పొడి పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్లీ ఇది ధనియాల కారం కింద కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చి చేసుకుంటే ధనియాల కారం అయిపోద్ది. నేను వేయలేదండి. అందులో ఎల్లుల్లిపాయ కూడా వేయాలి. ఒక ఎల్లుల్లిపాయ రేకలో ఆ పొట్టుతోటి వేయాలన్నమాట, ఒలిసేసి కాదు. ఒలిసేసేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ ఎల్లుల్లిపాయ పొట్టుతోటి వేయాలి. అది పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు ఈ ఫ్రై అవుతున్నాయండి. ఈ ఫ్రై అయిన తీసేసుకోవాలి, చూసుకుంటూ ఉండాలి. బాగా డీప్ ఫ్రై అయిపోయినా ముక్క సాగుతూ ఉంటుంది అన్నమాట. అంత డీప్ ఫ్రై కింద కాదు, కొంచెం పసరు పోయిందాక సరిపోతుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి ఇంకా ఏగిపోతున్నాయి దగ్గరికి వచ్చేసి. ఇవి అయిపోయినాక ఇందులో ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలండి. ఒక 2 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలు ఆనియన్స్ ముక్కలు కోసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ కూడా బాగా కొంచెం లైట్గా ఫ్రై అయినాక అప్పుడు ఇవి కూడా కలిపి వేసేసుకోవాలన్నమాట. కాకరకాయ పల్లి ఫ్రై అంటారు దీన్ని. కాకరకాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మామూలు ఫ్రై కింద చేసుకుంటారు, వడియాల కింద అది వేపుకుంటారు, బియ్యం పిండి అది వేసి ఎలా చేసుకున్నా కాకరకాయ తింటే చాలా మంచిది అన్నమాట. ఈలోపు ఈ కాకరకాయ వేగిపోయినాయి కదా, 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కోసుకుని అవి ఫ్రై చేస్తున్నాను. ఈలోపు అవి సగం వేగాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని అవి వేపుకోవాలి. అవి సగం వేగినాక అప్పుడు ఈ కాకరకాయ ముక్కలు మసాలా పొడి కలిపి ఉంచుకోవాలన్నమాట. ఈలోపు మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నామండి మసాలా పొడిని, అది పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి రెడీగాని. ఈలోపు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని వేగించుకోవాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది అన్నమాట. అందుకే తొందరగా మగ్గాలంటే ఉల్లిపాయ ఎప్పుడు వేసినా వెంటనే కొంచెం సాల్ట్ కూడా వేసేయాలండి. అవి వేసేసాక వేగినాక మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయిందాక కొంచెం వేపాలండి. ఓ 2 నిమిషాలు వేపాలి. 2 నిమిషాలు వేగాక వేగిపోయినాక ఇంకా మనం ముందు వేపి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు వేసేయాలి ఆ ఉల్లిపాయల్లోని.
కాకరకాయ ముక్కలు వేసేసి మన పొడి కూడా చేసుకున్నాం కదండి, అది కూడా రెడీగా ఉంచుకోవాలి. ముందు ఒకసారి ఉల్లిపాయలు కాకరకాయ బాగా కలిసిలా కలుపుకోవాలండి. ఆల్రెడీ ఉల్లిపాయ కూడా ఏగిపోయింది కదా, ఇప్పుడు పెద్ద ఏగి పని ఉండదు. రెండు కలిసిన దాకా కలుపుకుంటే సరిపోద్ది. మనకి కమ్మటి స్మెల్ వస్తుంది అన్నమాట రెండు ఏగుతుంటేని, ఆనియన్స్ని కాకరకాయ ముక్కలు ఏగుతుంటే కమ్మటి స్మెల్ వస్తుంది. బాగా వేపుకోవాలండి, మొత్తం కలిసిపోయినాయి. చూసారా, ఉల్లిపాయ కాకరకాయ మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్న పొడి ఉంది కదండి, పల్లీ పొడి, పల్లీ ధనియాల పొడి, ఆ పొడి వేసేయాలండి అందులో. ఆ పొడి కూడా వేసేసి కొంచెంసేపు బాగా ఏగనివ్వాలన్నమాట. ఇంకా అది పచ్చి ఏమి ఉండదు, ఆల్రెడీ ఏపినయే కనుక పచ్చి ఏమి ఉండదు. కొంచెంసేపు మొత్తం కలపాలి, మొత్తం కలిసేలాగా ముక్కను పట్టేలా కొంచెం కలిపేసి కొంచెం కారం వేసుకోవాలి లాస్ట్లో. కారం అనేది వేయలేదు ఇందులో నేను ఇప్పుడు వరకుని, అందుకే ఇంకా లాస్ట్లో ఇంకా దింపేసి ముందు వేసుకోవాలన్నమాట కారం. కారం ముందు వేసేసామంటే మాడిపోయినట్టు అవుతుంది, అందుకే దింపే ముందు 2 నిమిషాల ముందు కారం జల్లేసి శుభ్రం కలిపేసి దింపేసుకోవటమే. ఇదేనండి కాకరకాయ ఫ్రై. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఎలాగుందో చెప్పాలండి కామెంట్ రూపంలోని. నేను కాకరకాయ చాలా రకాలు చేస్తాను, చాలా రకాల్లో ఇదొక రకం అన్నమాట. ఎన్ని రకాలు చేస్తే అన్ని రకాలు మీకు వీడియో కింద అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరినైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగో లాస్ట్లో కొన్ని పల్లీలు ఉంచాను కదండి, ఆ పల్లీలు పైన జల్లేసుకోవటమే. కొంచెం వేపిన కరివేపాకు కూడా ఉంచుకుని జల్లుకోవచ్చండి. నేను మర్చిపోయాను కరివేపాకు ఉంచటం, అన్నీ మిక్సీ పట్టేసాను, అందుకే ఇంకా పల్లీ ఒకటే వేసాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. ఇలా ఫ్రై అంటారు, అసలు దీన్ని ఏమంటారంటే ధనియాలు కాకరకాయ ఫ్రై అంటారన్నమాట. అంటే ధనియాలు ఎక్కువ వేసుకుంటామని ధనియాలు కాకరకాయ ఫ్రై అంటారు. నేను పల్లీలు కూడా వేసాను కనుక ధనియాలు కాకరకాయ ఫ్రై అన్నమాట. ఎలా ఉందో చూసి చెప్పండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.